ఈరోజు పాత్రికేయ సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చెందే విధంగా, అన్ని ప్రాంతాలని సమాంతరంగా అభివృద్ధి చేసే విధంగా, రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు IT పరిశ్రమ IT శాఖ మంత్రి శ్రీ లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని అభివృద్ధి చేసే విధంగా అన్ని జిల్లాలను సమాంతరంగా అభివృద్ధి చేయాలనే దిశగా అహర్నిశలు కష్టపడి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక వైసీపీ నేతలు కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్, అలాగే వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు, వీళ్ళందరూ కూడా పాత్రికేయ సమావేశం పెట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వ పాలన మీద, అదేవిధంగా చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ బాబు గారి మీద వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే వీరికి మతి భ్రమించి, అంటే ఇంక అధికారం అనేది జీవితకాలంలో ఎప్పటికీ కూడా మనకు రాదని చెప్పి భావించి, ఈ రాష్ట్రాన్ని మనం గత ఐదేళ్ళు మనం అధికారంలో ఉండేటప్పుడు వైసీపీ నేతలందరూ కూడా అందరి కాడికి దోచుకుతున్నాం, ప్రజలు మనకు తగిన శాస్త్ర బుద్ధులు చెప్పారని చెప్పి ఇంకా పూర్తిగా వీళ్ళు వాస్తవ పరిస్థితుల్లోకి రాకుండానే వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలు వైసీపీ నేతల్ని ఇంక ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
వైసీపీ ప్రభుత్వంలో ఋషికొండ ప్యాలెస్ కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ప్రకృతి విధ్వంసానికి పాల్పడ్డారు. పర్యావరణం విఘాతం కలిగించారు. జగన్మోహన్ రెడ్డి తన ప్యాలెస్ కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి తన బొమ్మలు వేసుకోవడం కోసం ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రపంచం మొత్తం మెచ్చుకునేటువంటి ప్రజారోగ్యాని కోసం యోగాంధ్ర నిర్వహిస్తే దానిపై కూడా వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ కోసం, తాడేపల్లి ప్యాలెస్ సోకుల కోసం, రంగుల కోసం వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు వైసీపీ నేతలు. అలాంటిది ఒక్క మెడికల్ కాలేజ్ కూడా వైసీపీ ప్రభుత్వంలో పూర్తి స్థాయి మెడికల్ కాలేజీ నిర్మించలేకపోయారు. ఇన్ని వందల కోట్ల రూపాయలు లూటీ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీ విధానంలో ప్రభుత్వం నిర్వహించే విధంగా నిర్ణయం తీసుకొని, వీళ్ళు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మెడికల్ కాలేజీని నిర్మించి పూర్తి స్థాయిలో మెడికల్ విద్యార్థులకి ఇవాళ మెడికల్ విద్య అందించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటే వైసీపీ నేతలు కేసులు పెడతామని చెప్పి బెదిరించి ఇవాళ అంత దారుణమైనటువంటి దారుణమైన స్థితికి దిగజారారు.